YS Vivekananda Reddy హత్య కేసు విచారణలో అసలు ఏం జరుగుతోంది అంటూ తెలంగాణ హైకోర్టు సిబిఐని ప్రశ్నించినటువంటి నేపథ్యంలో అసలు ఈ కేసులో ఏం జరుగుతోంది అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమల్లి శ్రీనివాసరావు గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
YS Vivekananda Reddy హత్య కేసు విచారణలో అసలు ఏం జరుగుతోంది అంటూ ఇప్పుడు తెలంగాణ హైకోర్టు అయితే సిబిఐని ప్రశ్నిస్తూ ఉంది. అసలు 16 నెలలుగా ఈ కేసుకు సంబంధించినటువంటి విచారణ ఎందుకు ముందుకు కదలటం లేదు అంటూ ప్రశ్నిస్తూ ఉంది. ఏంటి సార్ అసలు ఈ కేసులో ఏం జరుగుతుంది?
మరి 5 ఏళ్ల పాటు, 6 ఏళ్ళు అయిపోతుంది ఆయన మర్డర్ జరిగి. 6, 7 సంవత్సరం కూడా ఇప్పుడు 19 మార్చిలో చనిపోయాడు ఆయన.
సార్
25 మార్చి అంటే 24 మార్చికి 5 ఏళ్ళు 6 ఏళ్ళు కంప్లీట్ అయిపోయింది. 6 సంవత్సరాల్లో ఎందుకు జరగలేదంటే 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు కాబట్టి అధికారంలో, అతని దగ్గర విపరీతమైన సొమ్ము ఉంది కాబట్టి ఆ సొమ్ముతో వ్యవస్థల్ని అతను దారిలో పెట్టుకున్నాడు కాబట్టి అతని దారిలో, అంతే, అదే కారణం, ఇంక వేరే ఏ కారణం లేదండి. అది దారిలో పెట్టుకున్నాడు అంటే ఎలా పెట్టుకున్నాడు అంటే రకరకాల మార్గాలు ఉంటాయి మళ్ళీ దానికి. కొన్నాళ్ళు సిబిఐని మేనేజ్ చేస్తాడు, కొన్నాళ్ళు సిబిఐలో ఉన్న అధికారుల్ని మేనేజ్ చేస్తాడు, ఆ డైరెక్టర్లు మేనేజ్ చేస్తాడు, లేకపోతే వీళ్ళందరినీ మేనేజ్ చేసి వాళ్ళు మేనేజ్ చేస్తారు. అలాగా ఆ కేసుని అలా నాన్చుకుంటూ వచ్చారు. యాక్చువల్గా రామ్ సింగ్ అనే ఒక ఎస్పీ గారు అలాగే ఆయన ముందుగానే వెనకగానే మొత్తం దీని బొమ్మ అంతా తీసుకొచ్చేసారు.
సార్
చాలా క్లియర్ పిక్చర్ తీసుకొచ్చారు. అసలు ఏం జరిగిందనేటువంటి దాన్ని మొత్తం ఫ్రేమ్ చేసేసారు.
సార్
దానికి సంబంధించిన సాక్ష్యాధారాలు కూడా సేకరించేశారు. ఎక్కడుందంటే ఇది ఈ పాత్రధారులు అందరూ సీన్ రీకన్స్ట్రక్ట్ చేశారు, వాళ్ళందరి మీద కేసులు పెట్టేశారు. సూత్రధారి అయిన అవినాష్ రెడ్డి మీద కూడా కేసు పెట్టారు. సూత్రధారి అవినాష్ రెడ్డి అని కూడా ఎస్టాబ్లిష్ చేసేసారు. అక్కడ ఆగింది బొమ్మ. సూత్రధారి ఒకడా లేకపోతే ఇంకా అతని పైన ఇంకొక అంతఃపురం ఏమైనా ఉందా, అక్కడ ఆగుతుంది బొమ్మ అంతా.
ఓకే.
అది ఇంకా మనకి బయట రాలేదు.
అక్కడి నుంచి విచారణ వేగవంతం కావట్లేదు, కారణం ఏంటి సార్ అసలు?
అక్కడికి వచ్చినట్టుగా అయిపోయింది అంతే. ఇంకా వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిపోతుంది పాము అనేటప్పటికి అక్కడ పెట్టేశారు, ఆపేశారు. ఇక్కడ దస్తగిరి అనేటువంటి అందులో పాల్గొన్న, హత్యలో పాల్గొన్న ఒక నేరస్తుడు, నిందితుడు తర్వాత అప్రూవర్గా మారి క్షమాభిక్ష కోరుకుని ఇవన్నీ చేశాడు. అతన్ని అప్రూవర్గా మారడం కుదరదని వేస్తున్నారు వీళ్ళు. ఏ ఎందుకు కుదరదు? కోర్టు ఏం చేయాలంటే ఏ ఎందుకు కుదరదు వదలపోండి అని చెప్పాలి ఫస్ట్ పాయింట్. అది కూడా విచారణ స్వీకరించి మళ్ళా కాలయాపనకే నీ చేత నా చేత వరబడిగిన కుంతి చేత అన్నట్టు అందరూ కారణమే.
ఇప్పుడు ఇక్కడ న్యాయస్థానాలు మాత్రం చాలా తొందరగా తేల్చేస్తున్నాయి ఏంటండి ఏమన్నా.
ఓకే.
అసలు బెయిల్ ఎప్పుడు వచ్చిందో ఎప్పుడు అరెస్ట్ అయ్యారో కూడా తెలియకుండా, జనాలు తెలియకుండా ఒక రకంగా మాయ చేసేస్తున్నారు అందరూ. ఇప్పుడు మనం అసలు ఈ వ్యవస్థలన్నీ సిగ్గుపడాలి.
ఓకే.
అసలు మనం ఏం చేస్తున్నాం అని ఆత్మపరిశీలన చేసుకోవాలి. లేకపోతే ఏంటండి, ఎంత స్పష్టంగా ఉన్న కేసు లక్షలాది ఫైల్స్ ఇప్పుడు 2.5 లక్షలు అనేది ఓపెన్ చేశారు. మిగతా ఎప్పుడు ఓపెన్ చేస్తారు వాళ్ళు? అసలు ఎన్నాళ్ళు పడుద్ది? పైగా రోజువారీ విచారణ లేదు, మళ్ళీ అయ్యారు ఎప్పుడు జరుగుతాయి? ముందు వీళ్ళందరినీ అరెస్ట్ చేసి లోపల పడేసి అప్పుడు విచారణ చేయండి. వాళ్ళే అడుగుతారు, తొందరగా తేల్చేయండి బాబు అని. వాళ్ళు అలా బయట తిరగనిస్తే అన్నాళ్ళన్నా ఏదో వంక పెట్టుకుంటూ ఉంటారు, ఏదో ఒక లింక్ పెడుతూ ఉంటారు. చట్టంలో ఉన్న ఇప్పుడు మీకు మిర్యాలగూడలో ఒక పరువు హత్య జరిగింది, ఒక అమ్మాయి లవ్ మ్యారేజ్, ఆ విషయంలో 4 ఏళ్ళు తేలిపోయింది అంటే రంగనాథ్ గారు ఇప్పుడు హైదరాబాద్లో ఉన్న ఆయన టక్మని తేల్చి పడేసాడు.
అవును.
మీకు చిత్తశుద్ధి ఉంటే ఎవరి ఒత్తిళ్ళు, ఏ రాజకీయ ఒత్తిళ్ళు, పెద్దల ఒత్తిళ్ళు లేకపోతే కేసు కేసులో నడిచిపోద్ది. 2-3 ఏళ్ళ కన్నా ఎక్కువ పట్టదు. ఇది high profile murder, high profile persons, చాలా హైలీ ఇన్ఫ్లుయెన్స్డ్. ఈ దేశంలోని చట్టాలని వ్యవస్థల్ని శాసించగలిగిన కొనగలిగిన వ్యక్తుల చేతిలో ఆ వ్యక్తులు ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నారు కాబట్టి ఇది లేట్ అవుతుంది. ఇది అందరికీ తెలుసు. ఇక్కడ అబాస్ పాలవుతాయి న్యాయస్థానాలైనా వ్యవస్థలైనా అబాస్ పాలవుతాయి అంతే. ఇలాంటి ప్రశ్నలు ఎత్తుంటే కూడా ఈ ప్రశ్నలు వేయటం వల్ల వాళ్ళు అబాస్ పాలవుతారు. ఎందుకంటే అందరి వేళ్ళు వ్యవస్థల మీద చూపిస్తున్నాయి.
ఎగ్జాక్ట్లీ.
సిబిఐని అంటున్నారు, కోర్టులు కూడా అంటున్నారు. అందరూ ఏంటండి ఇంత లేట్ చేస్తున్నారు
సార్? నిజంగా మీరు చెప్పినట్లుగా
మీరు వ్యాఖ్యానాలు చేయకండి, తీర్పులు ఇవ్వండి బాబు అని అడుగుతున్నారు జనం. ఒకసారి కోర్టులు న్యాయస్థానాలు కూడా అంటే మానవ భావోద్వేగాలతో సంబంధం లేకుండా తీర్పులు ఇవ్వాలి. అంటే మీరు బోర్మని ఏడ్చారని చెప్పి మీకు బెయిల్ ఇవ్వటం లేకపోతే శిక్ష తగ్గించడం చేయరండి. చట్టంలో ఏముందో, చట్టం ఏం చెప్తుందో ఆ క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ ప్రకారం వెళ్తారు. అందులో కూడా మరీ మెటీరియలిస్ట్గా కాకుండా కొంచెం అవుట్ ఆఫ్ the law ఆలోచించాలి కొద్దిగా వాళ్ళు. అసలు మనం ఏం చేస్తున్నాం ఏంటి, ఈ వ్యవస్థల మీద నమ్మకం ఎలా పెంచాలనేటువంటిది ఆలోచించుకోవాలి. ఇంకంతకన్నా మన పెద్దలు మనం వాళ్ళకి చెప్పలేం.
ఓకే. అసలు ఈ కేసు విచారణ ముందుకు సాగపోకుండా ఉండడానికి కారణం దీంట్లో ఏదన్నా రాజకీయ ఒత్తిళ్ళు ఏమైనా ఉన్నాయని?
రాజకీయ జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు డైరెక్ట్గా ఇన్వాల్వ్మెంట్ ఇందులో. అతను రక్షించడానికి అతను ఉన్న మొత్తం సర్వం వినియోగిస్తాడు. అందులో భాగమే ఇదంతా. ఇందులో సీక్రెట్ ఏముందండి? వివేకానంద రెడ్డిని చంపాల్సిన అవసరం అవినాష్ రెడ్డికి ఉందనుకోండి, వాళ్ళ బాబాయిని చంపేస్తే జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఊరుకుంటాడు?
అంటే జగన్మోహన్ రెడ్డి కోసమే చేసి ఉంటారు వాళ్ళు. అందుకని ఈ కేసు ఆగుతున్నాడు అతను. ఇప్పుడు రాజకీయ నాయకుడు స్టేజ్కి వెళ్ళిన తర్వాత తనది కాదనుకుంటే ఎదటోడి చెట్టు తాటి చెట్టుకి ఎదురు దేకమంటాడు. ఎందుకంటే అడిగేం అవ్వదు కాబట్టి కొన్నాళ్ళు వెళ్ళి లోపల ఉంటా తర్వాత చూసుకుందాంలే నేను ఉన్నాను కదా అంటాడు. ఈయనకి ఇన్వాల్వ్మెంట్ లేకపోతే అసలు ఈయనే ప్రథమ ముద్దాయేమో.
ఓకే.
కాబట్టి వాళ్ళందరినీ ఇప్పుడు వాళ్ళు ఏదైనా వాళ్ళకి అండగా నిలబడకపోతే వాళ్ళు అడ్డం తిరుగుతారేమో, ఆ చట్టం తన గుమ్మం తొక్కుతుందేమో అన్న భయం ఉంది అతనికి. వివేకానంద రెడ్డి గారి కథ ముగించడం అంటే పైగా చాలా కసిగా కొట్టి చంపారు. మామూలుగా పొలిటికల్ సుపారీ కిల్లింగ్ కాదు అది, కసితో కొట్టి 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 చంపారు.
ఓకే.
అంటే దాని అర్థం ఏంటంటే, ఒకటి పవర్ గేమ్, రెండు మనీ మ్యాటర్, మూడు ఇల్లీగల్ యాక్టివిటీస్. ఈ మూడు ఉంటేనే ఇలాంటి మటలు జరుగుతాయి. సపోజ్ మీకు ఏదైనా అడ్డం ఉన్నాడు అని తొలగించాలనుకున్నారనుకోండి, సుపారీ కిల్లర్స్కి ఎవరికైనా డబ్బులు ఇచ్చారనుకోండి, వాడు వెళ్ళి ఫినిష్ చేసి వెళ్ళిపోతాడు అంతే.
సార్
ఆ డబ్బులు తీసుకుని పోతాడు. అక్కడ కొట్టి చంపు, కసిగా చంపు ఇలాంటివి ఏమి ఉండవు. వాడిని ఫినిష్ చేయాలనుకుంటారు, ఫినిష్ చేస్తారు అంతే సింపుల్గా. ఇక్కడ అలా కాదు కదా, కొట్టి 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 చంపారు. దాని అర్థం ఏంటంటే కసిగా కొట్టరా నా కొడుకుని మళ్ళీని అంటారు చూడండి, ఒకటేరా ఒకటి కొట్టరా తనరా అంటే ఆ కసి అనమాట. అది కనిపించింది అక్కడ.
ఓకే.
ఆ కసి ఎవరిది? అది ఆల్రెడీ తేలిపోయింది. అది పూర్తిగా ఎస్టాబ్లిష్ అవ్వాలి. కొన్ని కొన్ని బయటకు వస్తాయి, కొన్ని బయటకు రావు. ఉద్దేశపూర్వకంగా ఆపుతారు, కొన్ని బయట చెప్పరు.
ఓకే.
రేపో పై కూడా బయటకు వస్తుంది. దస్తగిరి మొత్తం చెప్పాడు, ఏది దాయలేదు. అతను ఆల్రెడీ వాంగ్మూలం ఇచ్చాడు కూడా బతుకున్నాడు. అది పాటికి సర్దిచ్చేద్దరు
ఓకే.
అతను సర్దిచ్చే బైక్ పంపించేయారనుకోండి, అది రికార్డ్ అయిపోద్ది, మరణ వాంగ్మూలం అయిపోద్ది, ఫైనల్ అయిపోద్ది.
ఓకే.
ఈ ఫైల్స్, ఈ లక్షలాది ఫైల్స్ అయి చూడటం ఏంటి నాన్ సెన్స్ ఇది. ఏమైనా సిస్టమ్ కరెక్ట్గా పనిచేయకపోతే భారతదేశానికి ప్రజాస్వామ్యానికి అర్థం లేకుండా పోద్దండి. ఈ స్వాతంత్రం తెచ్చాము, భలే ఉంది స్వాతంత్రం అని మేము పాటలు పాడుకుంటాం తప్ప ఎందుకు పనిచేయదు ఇది. సామాన్యుడికో లెక్క, సంపన్నుడికో లెక్క, అధికారంలో ఉన్నవాడికో లెక్క, అధికారంలో లేనివాడికో లెక్క కింద ఈ వ్యవస్థలు పనిచేస్తూ ఉంటే ఈ దేశంలో అందరికి అనుమానాలు వస్తాయి. ఏదో రోజు తిరుగుబాటు వస్తుంది.
Okay.
అది ఎవడో ఒకటి తగులుతుంది దెబ్బ, పిచ్చోడి చేతిలో రాయలాడిది.
Okay. Okay sir, thank you so much.